నమస్తే అండి. స్వాగతం స్వచ్ఛమైన ఆహారానికి. ఈరోజు 10th 10 గంటల తర్వాత ఫార్మ్ విజిటింగ్ అంటే జస్ట్ లెర్నింగ్ నేర్చుకునే వాళ్ళకి అసలు ప్రకృతి వ్యవసాయం ఏంటి ఇదంతా చెప్దాం అనుకున్నాను. మా వాళ్ళకి చాలా ఎగ్జైట్ అయ్యి చాలా తొందరగా అంటే 8 కల్లా ఇద్దరు అయితే 8కి వచ్చేసారు, ఇంకో ఇద్దరు అయితే 9కి వచ్చారు. 10 తర్వాత అంటే ఇంత ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. నేను చెప్పిన టైం కంటే ముందు వచ్చారంటే ఖచ్చితంగా మార్పు స్టార్ట్ అయింది. అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది, కాకపోతే చాలా తక్కువలో జరుగుతుంది ఈ విధానం అంతా. ఇప్పుడు ఎక్కువలో జరగాలని మా కోరిక. చాలా బాగా అనిపించిందండి ఇంత తొందరగా వస్తే. ఈరోజు అగ్నిహోత్రంతో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. దీన్ని అగ్నిహోత్రం అంటామండి. లాస్ట్ టైం చూపించాను. ప్రతిసారి దీని గురించి తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మన డే ఎవ్రీడే దీంతో స్టార్ట్ చేయగలిగితే చాలా మంచిది, అదృష్టం. కానీ కష్టం. ఎవ్రీ వీక్ అయినా సరే ఇది చేయాలనేది ఇంట్లో కానీ, కమ్యూనిటీలో కానీ, విల్లాస్లో కానీ, ఫామ్లో కానీ, వాటెవర్ ఎక్కడున్నా కూడా ఇది చేసుకోవచ్చు. చేసే విధానం మార్పు ఉంటుంది అంతే. కమ్యూనిటీలో ఉంటే ఒకలా చేస్తాము, ఫామ్లో ఉంటే ఒకలా చేస్తాము. ఓకేనండి. ఇది పాత్ర, ఇవి పిడకలు, మన దేశీ ఆవు పేడతో చేసిన పిడకలు. ఈ పిడకకి చాలా అద్భుతమైన రహస్యాలు ఉంటాయి, మీకు తెలుసు కదా. యాగాలు, యజ్ఞాలు, హోమాలు జరిగిన చరిత్ర గల ఒక అద్భుతమైన పదార్థం. సో ఇప్పుడు దీంట్లో అయిపోయిందండి. మీకు కొంచెం కొంచెం వేస్తూ కొంచెం ఊదండి. అగ్నిదేవుడు అండి, సూర్య భగవానుడితో సమానం. అగ్ని లేనిదే, వేడి లేనిదే సృష్టి లేదు. మన దేశీ ఆవు నెయ్యి, నవారా రైస్, అసలైన దేశీ విత్తనం అండి. ఎన్ని వేల సంవత్సరాల క్రితం పుట్టిందో మనకు కరెక్ట్గా తెలియదు, కానీ రైస్ తినడం మొదలుపెట్టినప్పటి నుంచి ఉన్న రైసు శ్రీకృష్ణదేవరాయల కాలం టైం అని చెప్తారు కొంతమంది. దీనికి దూరం అయిపోయిన తర్వాత మనకి అన్ని వ్యాధులు దగ్గరైనాయి అండి. షుగరు, బీపీ, థైరాయిడ్, వాటెవర్ విపరీతంగా ఎవ్రీ ఫ్యామిలీలో ఇద్దరు ఉంటున్నారంట. ఇది కరెక్ట్ కాదు. సో అలాంటి రైస్తో అగ్నిహోత్రం చేయాలండి. మళ్ళీ అగ్నిహోత్రం ఎలా పడితే అలా చేసేయకూడదు. పదార్థాలు ఖచ్చితంగా కరెక్ట్ ఉంటేనే దాని ప్రభావం ఉంటుంది మన మీద. జెర్సీ ఆవు పేడ పిడకలు తీసేసుకుంటున్నారు కొంతమంది, హైబ్రిడ్ విత్తనాలు తీసుకుంటున్నారండి. నెయ్యి ఏమో ఎక్కడో పడితే అక్కడ షాపుల్లో తీసేసుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. రేట్ ఎక్కువ ఉందని భయపడద్దు. బినోమా మెథడ్లో కరెక్ట్గా ఆవుల్ని, బుల్స్ని మెయింటైన్ చేస్తూ ఆహారంతో పాటు ప్రతి విధానాలు ఫాలో అవుతూ తీసిన పాలతో కట్టెల పొయ్యి మీద కాసి చిలికి తయారు చేసిన మాత్రమే అసలైన దేశీ నెయ్యి. దీంతో చేస్తేనే మనకి ఫలితం ఉంటుందండి. షాపులో ప్యాకెట్లు దొరుకుతున్నాయి కదా అని తీసుకొచ్చి చేసేయద్దు. నేను చాలాసార్లు అదే చెప్తున్నాను. ఇప్పుడు వరకు ఉన్న పొగ స్మెల్ ఇబ్బంది ఒకలా ఉంటుందండి. ఇప్పుడు ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది మీకు ఆ వేరియేషన్ అనేది.
సృష్టిలో ఆక్సిజన్ సడన్గా ఫుల్ఫిల్ చేయాలంటే ఇది ఒకటి మాత్రమే. ఇప్పుడు ఇమీడియట్గా ఇప్పుడు మీరు కనుక మిషన్ ఉండి కొలవగలిగితే ఇప్పటి వరకు ఉన్న కార్బన్ డైఆక్సైడ్ ఇప్పుడు ఉంటుంది మన దగ్గర ఎంతో కొంత, ఆవులు ఉన్నాయి కదా అని కార్బన్ డైఆక్సైడ్ ఉండకుండా ఉండదు. కానీ దీని సరౌండింగ్లో ఇంకెక్కడా మీకు కార్బన్ డైఆక్సైడ్ అనేది మిగలదు. పూర్తిగా పరిపూర్ణమైన అసలైన ఆక్సిజన్. అందరూ కొంచెం కొంచెం దీంట్లో పోయండి. ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వాలి మీ జీవితం.
ఇది కూడా వేయాలని.
అసలైన కొంచెం వడ్లు వేయండి, ఇది అవసరం లేదు. అందరూ కొంచెం కొంచెం వేయండి. కాసేపు ఉంటుంది ఈ ప్రభావం, ఎందుకంటే అడుగు నిప్పులు పైన పిడక ఎక్కువ ప్రభావం ఉంది. ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత మీరు వడ్లు వేసిన తర్వాత అది మొత్తం పోయి మీకు అసలైన ఆక్సిజన్ ఇంక ఇబ్బంది కలగకపోవడం అనేది జరుగుతుంది. మంత్రం ఉంటుంది, ఒక మంత్రం ఉంటుంది, అది కుదరట్లేదు నాకు నేర్చుకోవడం, టైం ఉండట్లేదు.
నీకు వచ్చిందా?
అగ్నిహోత్రం వేసేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది, చదివితే వస్తుంది కదా. దీని మొబైల్లో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి, చదవచ్చు.
హ్మ్.